పొలం కౌలుకు తీసుకొని పంటలు సాగు చేయబోయే రైతులు తప్పనిసరిగా సీసీఆర్సీ కార్డులు తీసుకోవాలని పెద్దారవీడు మండల వ్యవసాయ అధికారి నంద్యాల లక్ష్మీనారాయణ చెప్పారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని తంగిరాలపల్లి రైతు సేవా కేంద్రంలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో కౌలు పత్రాల మంజూరుపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సీసీఆర్సీ కార్డు కోసం భూ యజమాని ఆధార్ కార్డు, పొలం 1B మరియు రైతు యొక్క ఆధార్ నకలు పత్రాలు తీసుకొని సంబంధిత సచివాలయంలోని గ్రామ రెవెన్యూ అధికారిని సంప్రదించాలని కోరారు. ఈ సంవత్సరం ఒక్కో రైతు సేవా కేంద్రం పరిధిలో 100 కార్డులు ఇవ్వాలనే లక్ష్యాన్ని ఉన్నతాధికారులు నిర్దేశించినట్లు తెలిపారు. భూ యజమాని హక్కులకు భంగం కలగకుండా ప్రభుత్వం కౌలుదారు హక్కు చట్టం 2019 చేసిందని, కౌలుకు తీసుకున్న రైతుకి ఆ సంవత్సరం పంట మీద మాత్రమే హక్కు కలిగి ఉంటారని తెలిపారు. పొలం మీద ఎలాంటి హక్కు ఉండదని, అమ్ముకోవడానికి కుదరదని తెలియజేశారు. ఈ కౌలుదారు కార్డు తీసుకోవడం వలన కౌలుదారులకు పంట నమోదు చేయించుకునేందుకు, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ పొందేందుకు, పండిన పంట ఉత్పత్తులను కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునేందుకు ఉపయోగపడుతుందని తెలియజేశారు. అలాగే బ్యాంకుల ద్వారా రుణం పొందడానికి కూడా అవకాశం ఉందని తెలిపారు. గ్రామ స్థాయిలో ప్రతి రైతు సేవా కేంద్రంలో గ్రామ రెవెన్యూ వ్యవసాయ సహాయకులు, సచివాలయ సిబ్బంది కౌలు రైతులను గుర్తించాలని కోరారు. కావున గ్రామంలోని రైతులు ఎవరైనా కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నట్లయితే తప్పకుండా కౌలు కార్డులు పొందాలని, దరఖాస్తు చేసిన 3 దినాల లోపల కార్డు మంజూరు చేయబడుతుందని తెలియజేశారు. పంట నమోదులో కౌలు కార్డుదారులు అందరినీ చేర్చాలని వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ప్రభుత్వం ద్వారా పంట సాగుకు అందించే అన్నదాత సుఖీభవ నిధులు కూడా పొలం లేని కౌలు రైతులకు కార్డు ద్వారా అందజేస్తామని తెలిపారు. కావున మండలంలోని కౌలు రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. పంట సాగు చేసిన రైతులు ఈ పంట యొక్క నమోదు చేయించుకోవాలని, ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకంలో నిర్ణీత రుసుము చెల్లించి చేరాలని కోరారు. అనంతరం గ్రామంలో సాగులో ఉన్న ప్రతి పంటని పరిశీలించారు. ఈ అవగాహన కార్యక్రమంలో విఏఏ జిలానీ, ఏఈఓ సునీల్ నాయక్, గ్రామ రైతులు పాల్గొన్నారు.